ఉత్తమ శ్రేణికి చెందిన వ్యక్తులు. మానవులను ఉత్తమ, మధ్యమ మరియు అధమ అను మూడు రకాలుగా వర్గీకరించవచ్చును. అధమ శ్రేణికి చెందిన వ్యక్తులు ఏ పనిని ప్రారంభించరు. వారు తాము సాధారణ వ్యక్తులమని, తమ వల్ల ఏ పని జరగదని భావిస్తారు. వారు చేపట్టబోయే పనిలో ఏ ఏ కష్టాలను ఎదుర్కొనవలసి ఉండునో ముందే ఊహించి భయపడి ఏ పనిని ప్రారంభించరు. మధ్యమ శ్రేణికి చెందిన వ్యక్తులు పనిని మొదలుపెట్టి కొంత పూర్తి చేసి సమస్యలు మొదలు కాగానే ఆ పనిని మధ్యలోనే వదిలిపెట్టెదరు. వారు తమ మార్గమున వచ్చే కొన్ని కష్టాలను హిమాలయాల వలె అతిపెద్ద కష్టాలని భావించి పనిని మధ్యలోనే వదిలిపెట్టెదరు. వారు ఆ సమస్యలను తాము ఎదుర్కొనలేమని భావిస్తారు. అంటే వారి శక్తి యుక్తులపై వారికే నమ్మకం ఉండదు. ఉత్తమ శ్రేణికి చెందిన వ్యక్తులు పనిని ప్రారంభించడమే గాక దానిని పూర్తి చేయుటకై దృఢ నిశ్చయులై ఉంటారు. వారు తమ లక్ష్యమును చేరుకొను వరకు ఎన్ని కష్టాలనైనా ఎదుర్కొంటారు. పరిష్కరింపబడని సమస్య అంటూ ఏదీ ఉండదు. వారు ఎంతటి సమస్యనైనా ఎదుర్కొనుటకు సిద్ధపడతారు. ఏదేమైనా వారు తమ లక్ష్యమును నెరవేర్చుకొనుటకై దృఢ నిశ్చయులై ఉంటారు. మీరందరూ ఉత్తమ శ్రేణికి చెందిన వ్యక్తులు కావాలని నా కోరిక. మీరు సదా మీ లక్ష్యమును గూర్చి ఆలోచించాలి. సదా నీ ఆదర్శము వైపు చూడుము. ఆధ్యాత్మిక ప్రేరణచే నీవు నీ నియమాలను అంటిపెట్టుకొని ముందుకు సాగుము. పాట్నా, ఇరవై మూడు ఎనిమిది పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది. ఆనందవచనామృతం ప్రథమ భాగం.